మండలంలో నాగల్దిన్నె గ్రామానికి చెందిన షేక్ ఖలీల్ గారు BSF జవాన్గా మన దేశ సరిహద్దుల్లో పనిచేస్తున్నారు. మరి ఆయనకు దాదాపుగా 1996 నుండి 2022 వరకు ఆయనకు పాస్బుక్లు ఉన్నాయి. ఆయనకు 2 ఎకరాలు ఆయన సొంతంగా ఉన్నాయి. ఆయనకు 2 ఎకరాలు కొన్నారు. మరి దాంట్లో ఇప్పుడు 2022లో గత ప్రభుత్వం చేసిన తప్పిదాల వల్ల రీసర్వేలో ఆయనకు దాదాపుగా 68 సెంట్లు పోగొట్టుకోవడం జరిగింది. మరి ఆయన స్పందన కార్యక్రమంలో కూడా చాలాసార్లు, మరి ఒక 6 సార్లు కూడా ఆయన కలెక్టర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. మరి ఇక్కడ మండల రెవెన్యూ కార్యాలయాల్లో కూడా ఆయన సెలవుల్లో వచ్చినప్పుడు, మరి వాళ్ళ ఫ్యామిలీతో గడపాలి. కానీ అలా కాకుండా ఆయన తన పొలం కోసం ప్రతిసారి సెలవుల్లో వచ్చినప్పుడల్లా సంవత్సరానికి ఒకసారి ఇక్కడ రెవెన్యూ కార్యాలయంలో ఆయన అర్జీలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము దేశ యూత్ అసోసియేషన్ తరఫున ఎంఆర్ఓ గారికి ఆయన